ఫైనల్గా game changer movie team speed పెంచింది. ఈ మధ్య వరుసగా ఈ సినిమాను ట్రెండ్లో ఉంచేందుకు ట్రై చేస్తోంది. రిలీజ్ డేట్ విషయంలో క్లారిటీ ఇవ్వకపోయినా ప్రమోషన్ స్టార్ట్ చేసి ఫ్యాన్స్ను ఎంగేజ్ చేస్తోంది. ఈ అప్డేట్స్తో ఇన్నాళ్లు సైలెంట్గా ఉన్న మెగా అభిమానులు కూడా ఫుల్గా రీఛార్జ్ అవుతున్నారు.
గేమ్ చేంజర్ మూవీ నుంచి మరో అప్డేట్ వచ్చింది. రామ్ మచ్చ మచ్చ అనే మాస్ సాంగ్ టీజర్ ను రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. ఈ సాంగ్ సినిమాకే హైలైట్ అంటూ చాలా రోజులుగా ఊహిస్తున్న మేకర్స్ ఫైనల్ గా టీజర్ తో టీజ్ చేసింది. ఫుల్ సాంగ్ ఈ నెల 30న రిలీజ్ కానుంది. దాదాపు 3 ఏళ్లుగా షూటింగ్ జరుపుకుంటున్న గేమ్ చేంజర్ విషయంలో నిన్న మొన్నటి వరకు చాలా అప్సెట్ గా ఉన్నారు ఫ్యాన్స్. అప్డేట్స్ లేకపోవటం, రిలీజ్ విషయంలో క్లారిటీ లేకపోవడంతో ఫీల్ అయ్యారు. అయితే తాజాగా ఒక్కో అప్డేట్ తో అనుమానాలకు చెక్ పెడుతోంది చిత్ర యూనిట్. డిసెంబర్లో గేమ్ చేంజర్ రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నట్టుగా చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది. ప్రెజెంట్ ప్రమోషన్ విషయంలో యూనిట్ చూపిస్తున్న స్పీడ్ చూస్తుంటే క్రిస్మస్ కు సినిమా రిలీజ్ కావటం పక్కా అన్న నమ్మకం కలుగుతోందంటున్నారు ఫ్యాన్స్. శంకర్ మార్క్ పొలిటికల్ డ్రామాగా రూపొందుతున్న గేమ్ చేంజర్ సినిమాలో రామ్ చరణ్ తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేస్తున్నారు. సీఎంగా, గవర్నమెంట్ అఫీషియల్ గా రెండు డిఫరెంట్ షేడ్స్ లో అదరగొట్టేందుకు రెడీ అవుతున్నారు మెగా పవర్.